Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయంలో సోమవారం తల్లిపాల వారోత్సవాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ రాజేశ్వరి మాట్లాడుతూ తల్లిపాల వారోత్సవాల ప్రాముఖ్యతను వివరించారు. తల్లిపాలు శిశువులకు ఆరోగ్య భద్రత కల్పించే ముఖ్యమైన పోషకాహారంగా ఉండటంతో పాటు తల్లుల ఆరోగ్యానికి ఉపయోగపడతాయని, తల్లిపాలు కనీసం 6 నెలలపాటు తప్పనిసరిగా ఇవ్వాలని, అవసరమైతే 2 ఏళ్ల వరకు కొనసాగించాలంటూ వైద్య నిపుణులు సూచిస్తున్నారని తెలిపారు. తద్వారా పిల్లలకు శారీరక అభివృద్ధి కలగడమే కాకుండా రోగనిరోధక శక్తి పెరిగా అనేక వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుందని వివరించారు. కార్యక్రమంలో municipal manager Rambabu, sanitary inspector Mahaboob Basha, municipal revenue inspector Nagarjuna, Fayaz Basha, ICDS supervisor Rajeshwari, municipal సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
6 సంవత్సరాలు బిడ్డకి చేయడం వల్ల ఆరోగ్యవంతమైన బిడ్డ ఉంటుంది. అలాగే వాళ్ళకి అవేర్నెస్, పాల వల్ల, పాలు అనేది ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి సంపూర్ణమైన ఆరోగ్యం అందుతుందని చెప్పి, అలాగే గంటలోపు అంటే డెలివరీ అయిన తర్వాత గంటలోపు తల్లి పాలు ఖచ్చితంగా ఇవ్వాలి. బంగారు వంటిది ఉల్లిపాలు అంటారు, గంటలోపు ఇవ్వడము ఇస్తే ఆ పాలు ఖచ్చితంగా ఇవ్వాలని, తల్లిపాలు అమృతం వంటిది అనే ఉద్దేశంగా అమృతం వంటిది అనేసి ప్రజలకు అనేది అవగాహన కల్పించడం జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా.
పాల వారోత్సవాలు అంటాము దీన్ని. మన ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు యునెస్కో ఆధ్వర్యంలో ఈ ప్రపంచ తల్లి పాల వారోత్సవాలు యాక్చువల్గా మన రాష్ట్రం అంతటా జరుపుకుంటున్నాము. అదే సందర్భంగా తల్లి పాల ప్రాముఖ్యతను ప్రతి ఒక్క తల్లికి తెలియజేయాలి. మరి తల్లికి బిడ్డకు తల్లి పాల వలన ఏమి ఆరోగ్యము చేకూరుతుంది అని కూడా అందరికీ అవగాహన, తల్లులందరికీ కూడా అవగాహన కార్యక్రమము ఈ వారంలో, ఈ వారోత్సవంలో అందరికీ జరగబడుతుంది. అదేలాగున ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల యందు, హెల్త్ సెంటర్ల యందు ఈ అవగాహన కార్యక్రమం అన్ని చోట్ల జరుగుతుంది. మన ఆరోగ్య మిత్ర వీళ్ళందరూ కలిసి ఏఎన్ఎంలు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారైతేనేమి అందరూ కలిసి ప్రజల్లో ముఖ్యంగా తల్లులకు తల్లి పాల వలన ఏ ప్రాముఖ్యతను సంతరించుకుంటారు వాళ్ళు, బిడ్డకు తల్లికి ఏ విధమైనటువంటి ముఖ్యమైన సూచనలు అందరికీ కూడా వాళ్ళకు అవగాహన కల్పిస్తారు. ఈ వారమంతా కూడా ఈ వారోత్సవాలు మన రాష్ట్రమంతటా జరుపుకుంటున్నాము అని తెలియజేస్తున్నారు.